మరి ఫార్టీ త్రీ ఎందుకు చెప్తున్నావు మిల్లర్ సపోర్ట్ చేయట్లేదు సార్ ఒక మిల్లర్ కూడా తీసుకోవట్లేదు సార్ ఓకే తహసీల్దార్ గారు ఈ ఊరికి అలర్ట్ అయిన మిల్ ఏంది మన నర్సింగ్ అయింది ఏం పేరు మిల్ పేరు అమ్మాను మీరు కూడా మిల్ సీజ్ చేయండి సార్ ఓకేనా దొందుల కమలాకర్ గారు పౌర సరఫరాల శాఖ మంత్రి గారు నిన్న చాలా స్పష్టంగా పేపర్లో ఇచ్చి నలభై ఒక్క కిలోల కంటే ఎక్కువ చెప్పుకున్నటువంటి రైస్ మిల్ లేదైనా సీజ్ చేయమన్నారు నేను నిన్న మీ జేసీ గారితో మాట్లాడింది జేసీ గారు కూడా నాకు చెప్పింది ఏదైనా రైస్ మీరు నలభై ఒక్క కిలోల కంటే ఎక్కువ అడిగి దిగించుకోకపోతే వాటిని మేము సిజేపి చేపిస్తాం సంబంధిత రైసీదారులు చెప్తామని చెప్తున్నారు సిఓ గారు చెప్తున్నారు నలభై మూడు కిలోలు చూపుతున్నామని గ్రామ రైతు యాదగిరి గారు చెప్తున్నారు నలభై తొమ్మిది కిలోలు చోక్తుందని అసలు ఎంత చోక్తుంది అనేది మీరు కిలోలు ఎక్కువ యాదగిరి చెప్పింది ఒక కిలో ఎక్కువైంది కానీ ఎనిమిది కిలోలు వస్తా ఉంది ఎందుకంటే పది కిలోలకు ఒకటే కిలో పోతాయి కదా పైన సరే ఏదైనా ప్రభుత్వం ఇచ్చిన నిబంధన ప్రకారం నలభై ఒక్క కిలోలు జోకాలే ఓకేనా సరే ఇది ఎండాకాలం వడ్డేం మెత్తగలేవు మాస్టర్ ఏం తక్కువ లేదు అందరూ బిలో పోటీ మాయిస్టర్ మెయింటైన్ చేస్తారు కాబట్టి ఇప్పుడు ఇంతమంది ముందు ఇద్దరు ఎమ్మెల్సీలు ఒక జెసి చైర్మన్ ఒక ఎమ్మెల్యే గారి ముందు ఓపెన్ గా ఒక రైతు మీకు కంప్లైంట్ ఇచ్చింది సంబంధిత రైస్ మిల్ మీద మీరు ఏం చర్యలు ఇస్తున్నారనేది సాయంత్రం జేసీ గారికి నాకు రిపోర్ట్ చేయండి అంటే మరి రా నలభై ఒక్క కిలోలే జోక్తా అని సీఓ గారు చెప్తున్నారు అంతే జోకుంది ఒకవేళ రైస్ మిల్ అయినా దించకపోతే మన రైతులే కొందరు ఏం చేస్తుందంటే అడిగిపోయి ఏదైనా కాలిపోని ఓ మూడు కిలోలు ఎక్కువ తీసుకొని మన వాళ్ళే కొందరు సంతకం పెడుతుంది రైతులలో చైతన్యం లేకపోవడం వల్ల మన మంచితనాన్ని రైతు ఏమనుకుంటుండంటే రెండు రోజులు ఈ రైస్ మిల్ కడ నేను ఉండడం వల్ల నాకు అవుతుంది అని అనుకుంటుండే రైతన్నలందరికీ నా విజ్ఞప్తి ఒకటి కాంటా వేసి కుట్లేసి లారీలు వేసిన తర్వాత మన బాధ్యత ఏముండదు మీరు కంపల్సరీ లారీలు ఎక్కేటప్పుడు ట్రక్ షీట్ అని ఒకటి తీసుకోవాలి మీ వడ్లు ఎంత జోకిరు ఎన్ని కిలో జోకీరు ఎన్ని సంచులు అయినాయి ట్రక్ షీట్ అని ఒకటిస్తారు ఆ ట్రక్ షీట్ తీసుకోండి దయచేసి ఆ కాయిలను తీసుకొని కాంటా అయిపోయినాక సంచులన్నీ సంబంధిత ఐకేపీ సెంటర్కో లేకపోతే పీఏసీఎస్ గారికో ఇచ్చిపోతే మీ బాధ్యత అయిపోతుంది తర్వాత అవి నారిపోయినా ఎండిపోయినా నీకు డబ్బులు ఇవ్వాల్సినటువంటి బాధ్యత సంబంధిత సీఈఓ గారి మీద తింటది కానీ నువ్వు ట్రక్ షీట్ తీసుకోకుండా వడ్డు జోకి గుర్తీపోతే మాత్రం ఆయన ఏమంటాడు నువ్వు నలభై కిలో జోక్తే ఇరవై ఐదు జోకినా మళ్ళీ తొండి పంచాయితీ పెడతాడు కాబట్టి రైతులు ఆరు కాలం కష్టం చేసిన రైతన్న ఒక అరగంట ముందు అయినా కొంచెం ఓపికగా ఉండి అక్కడ వడ్లు మొత్తం జో అయిపోయిన తర్వాత ట్రక్ షీట్ తీసుకొని పోండి నేను మా ఎమ్మార్ఓ గారికి మా ఆర్డీఓ గారికి జేసీ గారికి అందరూ కూడా ఒకటే అప్పీల్ చేస్తున్నా రైతన్నలకి అన్యాయం జరగకుండా కాపాడాల్సిన ప్రాథమిక కర్తవ్యం మీరు మీకు ఇబ్బంది అయినప్పుడు మా దృష్టికి తీసుకురండి తప్పకుండా ఇక్కడ ఉన్న అందరం కూడా బాధ్యత గలవలం రైతు నష్టపోవాలని ఎవరు కోరుకోము ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాం రైస్ మిల్లర్ దించుకోకపోతే మేము కలెక్టర్ గారితో మాట్లాడి దించేలా చూస్తున్నాం చె సార్ కాల్ అయిపోలేదు సార్ రైల్ సార్ ప్రతి రైషన్ ఏమైతే టార్గెట్ అయిపోయిందంట సబ్సిడర్ టార్గెట్ అయిపోయింది పండ్లు కాల్ చేస్తామంటే బయటకుంటే ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫోర్ చెప్పి మీరు హై స్కూల్ పేరు జేసీ గారు నమస్కారం సార్ నేను ఫారూక్ హుసేన్ ఎమ్మెల్సీ గారు రెడ్డి ఎమ్మెల్సీ గారు జేడిపి చైర్పర్సన్ ఏమలత గారు మేమందరం రెడ్డిపల్లి అనే గ్రామంలో ఉన్నాం సార్ నేను స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతున్నాను జేసీ గారు ఈ గ్రామంలో వడ్లు కొనుగోలు అనేది పిఎస్సీఎస్ వాళ్ళు చేస్తా ఉన్నారు పిఎస్సీఎస్ చైర్మన్ గారు పిఎస్సీఎస్ఈఓ గారు కూడా వింటున్నారు మీరు మాట్లాడి ఈ గ్రామ వడ్లను నార్సింగ్ లో ఉన్న హనుమాన్ రైస్ మిల్ కి ఇచ్చిరు సార్ లారీలు పోయి ఫోర్ డేస్ అయినాయి సార్ నలభై మూడు కిలోల జోకి పంపించారు సార్ ఎంత జోకాలే చేసి గారు ఫార్టీ త్రీ జోకి పంపించారు సార్ అయినా నాలుగు రోజుల నుంచి ఆయన అన్లోడ్ చేసుకోకుండా రైతులను ఇబ్బంది పెడతా ఉన్నాడు ఒకటి రెండు ట్రక్ షీట్స్ ఇప్పటిదాకా ఇవ్వడం కుదరకలేదు మీరు దయించి నేనేమంటున్నాను నా డిఎం సివిల్ సప్లైస్ గారిని ఒకసారి నార్సింగ్కి పంపించి నార్సింగ్ రైస్ మిల్ల ముంగట ఏ లారీ ఎన్ని రోజుల నుంచి ఆగి ఉన్నది ఎన్ని లారీలు ఉన్నాయి ఇప్పటిదాకా వాటి మీద ఒక ఎంక్వైరీ రిపోర్ట్ తీసుకొని సాయంత్రం దాల్లా కొంచెం కలెక్టర్ గారికి మాకు ఒక కాపీ పెట్టండి సార్ నిన్న నేను మీతో మాట్లాడినప్పుడు మీరు ఏమన్నారంటే ఎక్కువ జోక్ ఉన్నాడు ఆలస్యం చేసినాడు ఎవడనంటే మేము రైస్ మిల్ల మీద అప్రాపరేట్ గా చర్య తీసుకుంటామని చెప్పింది నిన్న నార్సింగ్ లో ఒక రైస్ మిల్ ఇట్లా చేస్తుందని రైతులందరూ వస్తే నేను మీకు కంప్లైంట్ చేస్తున్నాను నిన్న అంటే సమస్య అన్లోడ్ అవుడ్ కాదు నేను కంప్లైంట్ చేస్తే అన్నో అవడం కాదు ఇక్కడ నర్సింగ్ వాళ్ళు కూడా ఉన్నారు కాలేజ్ అని చైలు ఉంటున్నారు స్టేజ్ కింద ఇప్పటికి కూడా అట్లే ఉందంటే సార్ వెహికల్స్ ఖాళీ అయితే లేవు వెహికల్స్ వస్తలేవని మళ్ళీ ఫోన్స్ ఆ ఫోన్స్ కవర్ చేసే వరకు ఒక్కసారి నార్సింగ్ లో ఒక ఎనిమిది రైస్ మిల్లు ఉంటాయి సార్ ఒక్కసారి పన్నెండు రైస్ మిల్లు ఉన్నాయంటే సార్ ఒక్కసారి డిఎం సివిల్ సప్లైస్ వచ్చి ఆ పన్నెండు రైస్ మిల్ల దగ్గర ఎన్ని లారీలు ఆగి ఉన్నాయి ఎన్ని రోజుల నుంచి ఆగి చూసి దయచేసి ఇలా డేట్ లో డిస్పోజ్ అవుతాడు చూడండి థ్యాంక్ యూ జీ చాలా ఒక్క రోజు కంటే ఎక్కువ ఆగితే మీ సీఓ గారి దృష్టికి ఏంటి మా దృష్టికి తీసుకురండి మేము ఏదో ఒక రకంగా క్లోజ్ చేస్తాం అడ్మాస్టర్ గారు వందల సంవత్సరం చేయండి